హలో, నమస్తే. News 24 hours TV వార్తలకు స్వాగతం. నేను మీ అంకశ్రావ్య. పేరుకే ప్రైవేట్ లెక్చరర్, చేసేది గంజాయి దందా. ఒకరేమో నిత్య అన్నదాన సత్రాలకు బియ్యం సరఫరా, ఇంకొకతను ప్రైవేట్ టీచర్. వీళ్ళిద్దరు కలిపింది మాత్రం మహిళా ప్రైవేట్ లెక్చరర్. సూర్యాపేట జిల్లా ఎస్పీ కె నరసింహ మీడియా సమావేశంలో తెలిపిన వివరాల ప్రకారం, హైదరాబాద్ ఈసీఐఎల్కి చెందిన కనం రమేష్ నిత్యాన్నదాన ఆశ్రమాలను బియ్యం పంపిణీ చేసి నష్టాలు రావడంతో మానసిక ప్రశాంతతకు బ్రహ్మకుమారి ఆశ్రమాల చుట్టూ తిరుగుతుండగా ప్రైవేట్ లెక్చరర్గా పనిచేసిన చాపల ఎరుకమ్మ అలియాస్ రోహిణి పరిచయమైంది. ఈ జంట ఎరుకమ్మ సోదరుడు అశోక్తో సహా కలిసి గంజాయిని హైదరాబాద్కి తరలిస్తుండగా కోదాడ వద్ద టౌన్ పోలీసులు ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి ఒక కారు, ఎనిమిది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని రిమాండ్కు పంపించారు.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా గంజాయి అక్రమ రవాణాని కట్టడి చేయడానికి మనం కృతనిశ్చయంతో పోలీస్ టీమ్స్ పనిచేస్తూ ఉన్నాయి. స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి ఈగల్ డిపార్ట్మెంట్ ఈ గాంజాయి, నార్కోటిక్స్, డ్రగ్స్ లాంటి పదార్థాలు అక్రమ రవాణా, అక్రమ వ్యాపారం చేసేటువంటి వ్యక్తులపైన నిఘా పెట్టుకుంటూ క్షుణ్ణంగా మనం దాని మీద ముందుకెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగానే గత నెల 23వ తారీఖు నాడు సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మనకు ఉదయం 6 నుంచి 6:30 గంటల ప్రాంతంలో పోలీస్ టీమ్స్ ఒక పెట్రోల్ పంపు దగ్గర, హైవే సైడ్ ఉన్న పెట్రోల్ పంపు దగ్గర మనం సెర్చ్ చేస్తున్న క్రమంలో పోలీస్ టీం తనిఖీలని చూసినటువంటి అఫెండర్సు ఒక టాటా జెస్ట్ కారులో వచ్చి ఆ రోడ్డు పక్కనే ఉన్నటువంటి సర్వీస్ రోడ్లో 110 కిలోల గాంజాయిని ఆ పక్కనే ఉన్న షెడ్లో అక్రమంగా దాచడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలో మన పోలీస్ టీంను చూసి వాళ్ళు పారిపోవడం జరిగింది. దీన్ని మనం చాలా సీరియస్గా తీసుకున్నాం. దీని మీద మనం ఆ నేరస్తులని పట్టుకోవడానికి ఒక నాలుగు టీంలని ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద పూర్తి స్థాయిలో సీసీటీవీ ద్వారా, అదేవిధంగా టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మనం ట్రాకింగ్ చేసుకుంటూ పోతున్నాం.
ఈ క్రమంలో మనకు నిన్నటి రోజు ఉదయం 10 గంటల ప్రాంతంలో మళ్ళా సిమిలర్ కార్లో ఎవరైతే నేరస్తులు మనల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం ఆ టాటా జెస్ట్ కార్ని ఆపి తనిఖీలు నిర్వహిస్తే అందులో 10 కిలోల గాంజాయి ప్యాకెట్లు లభ్యమయ్యాయి. సో వాళ్ళని పూర్తి స్థాయిలో విచారణ చేస్తే ఇందులో గత నెల 23వ తారీఖు నాడు కోదాడ పట్టణంలో హైవే సైడ్ ఉన్నటువంటి రోడ్ సైడ్ షెడ్డులో వేసినటువంటి గాంజాయి కూడా వీళ్ళే వేసినట్లు మనకు విచారణలో తేలింది. దీనిలో మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే, దర్యాప్తులో ముందుకు వెళ్తే ఇందులో కనం రమేష్ అనేటువంటి ఒక వ్యక్తి చాలా ఇంపార్టెంట్ నిందితుడిగా ఉన్నాడు. ఇతను హైదరాబాద్ వాసి, ECILలో ఉంటాడు. మామూలుగా ఇతను బియ్యం వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తూ, బియ్యం వ్యాపారంలో సరైన లాభాలు లేక, తను తెచ్చిన మిల్లర్ల దగ్గర డబ్బులు చెల్లించలేక ఈజీ మనీ కోసం ఇతను తిరుగుతున్న క్రమంలో మనకు ఇతనికి కనం రమేష్ అనేటువంటి వ్యక్తికి చాపల అశోక్ అని, చాపల ఎరకమ్మ అని ఇద్దరు వ్యక్తులు విజయవాడలో పరిచయం కావడం జరిగింది. చాపల ఎరకమ్మ, చాపల అశోక్ ఇద్దరు కూడా సోదరి సోదరిమణులు అవుతారు. వీళ్ళ సహాయంతో ఈ కనం రమేష్ ఈజీగా డబ్బు సంపాదించాలి, చాలా విలాసవంతమైనటువంటి జీవితం గడపాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క చాపల అశోక్ని ఒడిశా రాష్ట్రానికి పంపించి అక్కడ తక్కువ ధరకి గాంజాయిని కిలోల రూపంలో కొని హైదరాబాద్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్మితే మంచి వ్యాపారం అయ్యి ఎక్కువ లాభాలు ఆర్జించవచ్చు అనేటువంటిది అతను మనసులో పెట్టుకొని పథకం ప్రకారం గత నెల 23 కంటే ముందు వీళ్ళు నేరస్తులు అందులో మనకు ఈ చాపల అశోక్ని ఒడిశాకు పంపించి ఒడిశాలో 110 కిలోల గాంజాయిని కొని వాళ్ళు బస్సు ద్వారా విజయవాడ దాకా తీసుకొచ్చి, ఆ బస్సులో తీసుకొచ్చి బ్యాగులో తీసుకొచ్చినటువంటి గాంజాయిని ఈ చాపల ఎరకమ్మ ఇంట్లో దాచి తరువాత అక్కడి నుంచి హైదరాబాద్కు తరలించాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క అశోకు టాటా జెస్ట్ కారులో వీటన్నిటిని లోడ్ చేసుకొని విజయవాడ నుంచి హైదరాబాదు వెళ్ళే క్రమంలో మనం 23 సెప్టెంబర్ 2025 రోజున పోలీసులు మామూలుగా జనరల్గా తనిఖీలు చేస్తూ ఉంటే పోలీస్ తనిఖీలను చూసి ఇతను భయపడి ఆ రోడ్ సైడ్ ఉన్నటువంటి షెడ్లో దీన్ని దాచడానికి ప్రయత్నం చేసి పోలీసులు తన వైపు వస్తురని చెప్పి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది.
గాంజాయిని పోలీస్ పార్టీని చూసి అక్కడ అబాండెడ్ చేసినటువంటి 110 కిలోల గాంజాయిని సీజ్ చేసిన తర్వాత మనం మూడు టీములు, నాలుగు టీములుగా పోలీస్ టీంలను ఏర్పాటు చేసుకొని క్షుణ్ణంగా పరిశీలన చేయడం జరుగుతుంది. సో ఈ క్రమంలో మనం నిన్నటి రోజు ఉదయం 10 గంటల ప్రాంతంలో కోదాడ పట్టణ పోలీసులు మనం సెర్చ్ చేస్తున్న క్రమంలో సేమ్ సిమిలర్ అఫెన్స్కు యూజ్ చేసినటువంటి కారు రావడంతో అనుమానంతో సెర్చ్ చేస్తే వాళ్ళ సమక్షంలో 10 కిలోల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతను ఇచ్చినటువంటి కన్ఫెషన్, గతంలో 23వ తారీఖు అక్కడ అబాండెంట్ చేసింది కూడా ఇదే టీం అని మనం గుర్తించడం, ఆ తదుపరి అతను ఇచ్చినటువంటి ఖనం రమేష్ అనేటువంటి మెయిన్ అక్యూజ్డ్ ఇచ్చినటువంటి కన్ఫెషన్ తోటి A2 చాపల అశోకుని, A3 చాపల ఎరుకమ్మని మనం కస్టడీలోకి తీసుకున్నాం. వాళ్ళ యొక్క కన్ఫెషన్ బేస్ చేసుకొని మొత్తం ఈ కేసులో 110 కిలోలు 23వ తారీఖు, అదేవిధంగా నిన్నటి రోజు 10 కిలోలు, సుమారు 120 కిలోల ఎండు గాంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని విలువ మార్కెట్లో సుమారు 60 లక్షల రూపాయల వర్తు ఉంటుంది. వీళ్ళకి సంబంధించి మనం గతంలో ఉన్న కేసులని మనం విచారణ చేస్తున్నాం. వీళ్ళ పైన ఫ్యూచర్లో మనం పీడీ యాక్ట్ పెట్టుకోవడానికి, హిస్టరీ షీట్స్ పెట్టుకోవడానికి మనం పరిశీలన చేస్తూ ఉన్నాం. ఈ యొక్క గాంజాయి స్వాధీనంలో మంచి ప్రతిభ కనపరిచినటువంటి కోదాడ టౌన్ ఇన్స్పెక్టర్, అదేవిధంగా CCS SI Harikrishna, అదేవిధంగా కోదాడ టౌన్ ఎస్ఐ హనుమానాయక్ అండ్ వాళ్ళ యొక్క సిబ్బంది, వీళ్ళందరినీ కూడా మనం అప్రిషియేట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకు రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది.